Welcome to Naidu Study Circle. Naidu Study Circle విజయనగరంకి అందరికీ స్వాగతం. సో మనం నవోదయ సైనిక్ స్కూల్కి సంబంధించి previous years question series run చేస్తూ ఉన్నాం. సో అందులో భాగంగా మనం టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కి సంబంధించినటువంటి క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా డిస్కస్ చేస్తూ ఉన్నామండి. సో ఆల్రెడీ మనం మ్యాథమెటిక్స్లో ఇరవై ఐదు చాప్టర్లు ఉంటాయని చెప్పుకున్నాం. సో ట్వంటీ ఫైవ్ చాప్టర్స్ నుంచి ప్రతి చాప్టర్ నుంచి టూ టూ క్వశ్చన్స్ చొప్పున టోటల్గా ఫిఫ్టీ క్వశ్చన్స్ వస్తాయి వన్ ఫిఫ్టీ మార్క్స్కి. సో ఈరోజు ఒక రెండు చాప్టర్లో ఉన్నటువంటి క్వశ్చన్స్ డిస్కస్ చేద్దాం. అంటే ఫోర్ క్వశ్చన్స్ మనకి ఎలా ఇచ్చాడు ప్రీవియస్గా అని చెప్పేసి డిస్కస్ చేద్దాం. ఏంటి సార్ అంటే అది యావరేజ్, యావరేజ్ అనేటువంటి టాపిక్, అదేవిధంగా సింపుల్ ఇంట్రెస్ట్ అనేటువంటి టాపిక్. ఈ రెండు టాపిక్స్ నుంచి ఏ విధంగా క్వశ్చన్స్ వచ్చాయో ఒకసారి చూసేద్దానన్న, ఓకేనా? అదేవిధంగా ఇంకెవరికైనా సరే ఆన్లైన్ క్లాసెస్ కావాలి అనుకున్న వాళ్ళు గూగుల్ ప్లే స్టోర్లో నాయుడు స్టడీ సర్కిల్ విజెడ్ఎం అని చెప్పేసి మన యాప్ ఉంటుందండి. సో యాప్ కానీ మీరు ఇన్స్టాల్ చేసుకుంటే మీకు అక్కడ కోర్సెస్ అనేవి అవైలబుల్గా ఉంటాయి, ఒకసారి చెక్ చేసుకోండి, ఓకేనండి. సో మరి యావరేజ్ నుండి వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ ఏ విధంగా ఇచ్చాడు చూడండి ఒకసారి. The average of numbers twelve, fifteen, nineteen, k and k plus five is thirteen. So then the value of k. So ఇక్కడ కొన్ని నెంబర్స్ ఇచ్చాడు, ఈ నెంబర్స్ యొక్క యావరేజ్ అనేది థర్టీన్ అంట. అయితే కే వాల్యూ ఎంత? ఇక్కడ ఈ నెంబర్స్లో ఈ నెంబర్స్ ప్లేస్లో అక్కడక్కడ కే అనేసి ఇవ్వడం జరిగింది. జనరల్గా యావరేజ్ అంటే ఏమని తెలుసండి? యావరేజ్ అంటే sum of all observations by sum of all observations, ఇచ్చినటువంటి అబ్జర్వేషన్స్ అన్నిటిని యాడ్ చేసి బై నెంబర్ ఆఫ్ అబ్జర్వేషన్స్, అవి ఎన్ని అబ్జర్వేషన్స్ ఉన్నాయో అంత నెంబర్ వెయ్యాలి. అర్థమైందా? సో యావరేజ్ అన్నా, మీన్ అన్నా, సరాసరి అన్నా, సగటు అన్నా, అర్థమెటిక్ మీన్ అన్నా అన్నీ ఒకటే. మరి ఇక్కడ యావరేజ్ వాడే ఇచ్చేసాడు థర్టీన్ అని, కాబట్టి థర్టీన్కి ఈక్వల్ చేద్దాం వీటి యొక్క యావరేజ్ని. సో ఇక్కడ ఇచ్చిన నెంబర్స్ యొక్క సమ్ కంటే యాడ్ చేయాలి. Twelve plus fifteen plus nineteen plus k plus, ఇగో ఇక్కడ ఒక నెంబర్ ప్లేస్లో కే ప్లస్ ఫైవ్ ఇచ్చాడు. సో బై ఇవన్నీ అబ్జర్వేషన్స్ అండి, వన్ టూ త్రీ ఫోర్, ఇదంతా ఒక అబ్జర్వేషనే, ఓకేనా? Five five equal to thirteen అనమాట, ఓకేనా? ఇప్పుడు ఇక్కడ చూడండి కాన్స్టెంట్ టర్మ్స్, అదేవిధంగా వేరియబుల్ టర్మ్స్ ఏంటేంటో చూడాలి. ఇక్కడ వేరియబుల్స్ అంటే ఆల్ఫాబెట్ రూపంలో ఉండేవి, కే ప్లస్ కే కాబట్టి two k, k plus k two k. Remaining అన్నీ కూడా నెంబర్సే. ట్వెల్వ్ ప్లస్ ఫిఫ్టీన్ ఎంత అయింది? Twenty seven. Twenty సెవెన్కి ఈ నైన్ యాడ్ చేస్తే థర్టీ సిక్స్ అండ్ ఇదొక టెన్ ఫార్టీ సిక్స్. ఫార్టీ సిక్స్కి ఇదొక ఫైవ్ యాడ్ చేస్తే fifty one, that equal to thirteen into ఈ బైగా ఉన్నటువంటిది ఈ ఫైవ్ని అటువైపు పంపించేస్తే ఇంటూగా మారిపోద్ది.
ఓకేనా? So two K plus fifty one equal to thirteen five jar sixty five. Okay, ఇక్కడ రాస్తాను. టూ కే ఈక్వల్ టు ఇది ఒక సిక్స్టీ ఫైవ్, ఈ ప్లస్ ఫిఫ్టీ వన్ పంపించేద్దాం, మైనస్ ఫిఫ్టీ వన్గా మారిపోద్ది. సో సిక్స్టీ ఫైవ్లో ఫిఫ్టీ వన్ పోతే ఫోర్టీన్ కదా, మరి కే కావాలి అంటే ఫోర్టీన్ బై టూ అవుతుంది. ఇక్కడ ఇంటూ టూ పంపిస్తే బై టూ, టూ వన్ జా టూ సెవెన్ జా. So K equal to seven అండి. కే వాల్యూ ఎంత వచ్చింది? సెవెన్ వచ్చింది. సో మనం ఏం చేసాం సార్, ఇచ్చిన అబ్జర్వేషన్స్ అన్నీ యాడ్ చేసి బై నెంబర్ ఆఫ్ అబ్జర్వేషన్స్, అక్కడ ఉన్నటువంటి అబ్జర్వేషన్స్ ఫైవ్ ఈక్వల్ టు థర్టీన్తో సమానం చేసాం. ఈ బై ఫైవ్ ఏదైతే ఉందో దాన్ని మనం లెఫ్ట్ సైడ్ పంపించేస్తాం, లేదా రైట్ సైడ్ పంపించాం అనుకోండి. సో ఇక్కడ ఉన్నటువంటి బైని ఒక సైడ్ నుండి ఇంకొక సైడ్కి పంపించేటప్పుడు ఇంటూగా కన్వర్ట్ అవుతుంది. ఓకేనా? సో పై ఉన్నటువంటివన్నీ కూడా యాడ్ చేస్తాం. K plus K two K అవుతుంది. రిమైనింగ్ నెంబర్స్ అన్ని యాడ్ చేస్తే ఫిఫ్టీ వన్ వచ్చింది. అటువైపు ఏమో థర్టీన్ ఫైవ్ జార్గా వచ్చింది. సో ఆ సిక్స్టీ ఫైవ్ ఉంది, ఈ మైనస్ ఫిఫ్టీ వన్ అటువైపు పంపించేస్తే మైనస్ ఫిఫ్టీ వన్గా మారిపోతుంది. సిక్స్టీ ఫైవ్లో ఫిఫ్టీ వన్ పోతే fourteen. So two K fourteen కాబట్టి కే వాల్యూ సెవెన్ అనమాట. ఓకేనా? నోట్ చేసుకోండి. సమ్ ఎలా వచ్చిందో చూడండి. ఈజీ సమ్సేనమ్మా, మీకు ఏమి కష్టపెట్టేటువంటి సమ్స్ ఏమి ఇవ్వడు. ఎక్కడో ఒక్కొక్క సమ్ వస్తుంది మరి పేపర్ అంతట్లో కూడాను. చూడండి, ఎప్పుడైనా సరే టాపర్స్ ఎవరైతే ఉన్నారో ఈ ఈ ఎగ్జామ్స్లో వాళ్ళు ఫుల్ అవుట్ ఆఫ్ వచ్చేస్తాయి మ్యాథ్స్ అదేవిధంగా రీజనింగ్లో. ఎందుకంటే సమ్స్ అనేవి పోవు ఎక్కడా కూడాను. ఒక ప్లాన్ ప్రకారంగా చదవండి, ఈజీగా వచ్చేస్తాయి. సిలబస్ కూడా మనం కంప్లీట్ చేసుకోవచ్చు వన్ ఇయర్లో. ఓకేనా? ముందు నోట్ చేసుకోండి. Okay okay come back. Second question చూడండి ఒకసారి. ఇది కూడా యావరేజ్, జనరల్ యావరేజ్ సమ్మే, మీకు ఇక్కడ ఏమీ కూడా కష్టంగా ఇవ్వలేదు, అర్థమైందా? చూడండి ఇక్కడ ఏమన్నాడు, the average weight of five friends weighing forty eight kg, fifty kg, fifty three kg, fifty five kg and forty nine kg is. So ఒక ఫైవ్ ఫ్రెండ్స్ యొక్క వెయిట్స్ ఇచ్చేసి వాళ్ళందరి యొక్క యావరేజ్ వెయిట్ ఎంత అవుతుందని చెప్పేసి అడిగాడు. మనం యావరేజ్ వెయిట్ కావాలంటే సమ్ ఆఫ్ ఆల్ అబ్జర్వేషన్స్, మొత్తం అందరు వెయిట్ బై ఫైవ్ చేసేస్తే యావరేజ్ వెయిట్ వచ్చేస్తుంది. ఏమైనా కష్టంగా ఉందా? చాలా ఈజీ క్వశ్చన్. ఓకేనా? So average equal to sum of all observations అంటే ఏంటి, ఫార్టీ ఎయిట్ కేజీ, మరి కేజీ రాయలేదు నేను తర్వాత, fifty kg, fifty three kg, fifty five kg, forty nine kg by వాళ్ళు ఎంతమంది, ఫైవ్ మెంబర్స్ కాబట్టి ఫైవ్, అది యావరేజ్. సో యాడ్ చేయండి, ఇక్కడ చేయనా మరి forty eight, fifty, fifty three, fifty five, forty nine add చేద్దాం. Eight plus three eleven, eleven plus nine twenty, twenty five, five ఇదొక టూ. ఓకేనా? Four plus five nine, nine plus five fourteen, fourteen plus five nineteen, nineteen plus four twenty three, twenty five.
ఓకేనా? అంటే two hundred fifty five by five. ఓకేనా? ఫైవ్ వన్ జారు, ఫైవ్ ఫైవ్ జారు, అగైన్ ఫైవ్ వన్ జారు. సో ఫిఫ్టీ వన్ కేజీ అనేది వాళ్ళ యొక్క యావరేజ్ వెయిట్ అవుతుంది. సో సెకండ్ ఆప్షన్లో ఉంది. ఓకేనా? చాలా ఈజీగా మనం సాల్వ్ చేయగలుగుతాం, అస్సలేం మీరు వరి అవ్వాల్సిన అవసరమే లేదు. యావరేజ్ అంటే ఏం చేయాలి? Sum of all observations by number of observations. ఇక్కడ ఫైవ్ మెంబర్స్ యొక్క వెయిట్ ఇచ్చాడు కాబట్టి ఫైవ్ మెంబర్స్ యొక్క వెయిట్ని యాడ్ చేసి బై ఫైవ్తో డివైడ్ చేస్తే చాలు, యావరేజ్ వెయిట్ వచ్చేసినట్టే. బట్ ఇక్కడ నీకు డివిజన్ చేసుకోవడం అనేది ఖచ్చితంగా రావాలి. లేదనుకుంటే జనరల్ డివిజన్ చేసేసుకో, కట్ చేయడం నాకు రాదు సార్ అనుకుంటే జనరల్ డివిజన్ చేసేసుకోండి. ఓకేనా? నోట్ చేస్తే సింపుల్ ఇంట్రెస్ట్ మీద ఏ సమ్స్ ఇచ్చాడో చూద్దాం. ఓకే, మరి సింపుల్ ఇంట్రెస్ట్లో ఏ విధంగా సమ్ ఇచ్చాడు సార్ అంటే చూడండి, సింపుల్ ఇంట్రెస్ట్ అంటే formula principal into time into rate by hundred లేదా పీటీఆర్ అని చెప్తే చాలు. ఆ హండ్రెడ్ ఎక్కడి నుంచి వచ్చిందంటే ఆర్ పర్సంటేజ్ అంటాం, ఆ పర్సంటేజ్ సింబల్ తీసేసి బై హండ్రెడ్ రాసుకుంటాం. ఓకేనా? సో సింపుల్ ఇంట్రెస్ట్ ఫార్ములా ఇక్కడ రాస్తాను. Simple interest equal to principal into time into rate by hundred. ఓకేనా? సో గుర్తించుకోండి. సమ్ ఇక్కడ చేద్దాం. ఏంటి సమ్ము చూడండి ఒకసారి. Joseph borrowed twenty five thousand rupees on simple interest at the rate of six percentage per annum for four years. How much did he pay at the end of four years? Joseph అనేవాడు ఒక ట్వంటీ ఫైవ్ థౌజండ్ రూపీస్ అప్పుగా తీసుకున్నాడు. ఎన్ని ఇయర్స్కి? ఫోర్ ఇయర్స్కి. మరి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎలా తీసుకున్నాడు? Six percentage per annum per annum సంవత్సరానికి సిక్స్ పర్సెంటేజ్. అయితే ఫోర్ ఇయర్స్తో తర్వాత జోసఫ్ ఎంత పే చేయాలి? క్వశ్చన్ అర్థమైంది అనుకుంటాను. జోసఫ్ అనేవాడు ఒక ట్వంటీ ఫైవ్ థౌజండ్ రూపీస్ని అప్పుగా తీసుకున్నాడు. ఎంత రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్తో అంటే సిక్స్ పర్సెంటేజ్తో. టైం ఎంత తీసుకున్నాడు సార్? ఫోర్ ఇయర్స్ తీసుకున్నాడు. అంటే ఇక్కడ తీసుకున్నటువంటి అప్పుని మనం ప్రిన్సిపల్గా చెప్తాం. దీన్ని ఏమంటాము? ప్రిన్సిపల్ అంటాం. రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ని రేట్ అని చెప్తాం సింపుల్గా, ఆర్. ఇక్కడ ఇయర్స్ అని చెప్పేసి ఏదైతే ఇచ్చాడో దీన్ని మనం టైంగా తీసుకుంటాం. సో ఫైనల్గా మనం పే చేసేటప్పుడు అమౌంట్ ఎంత పే చేయాలి సార్ అని చెప్పేసి అడిగేటప్పుడు చూడండి, ఇక్కడ సింపుల్ ఇంట్రెస్ట్ అని చెప్పేసి అడగలేదు మిమ్మల్ని, తిరిగి ఎంత పే చేయాలి అనేటప్పుడు సో తను తీసుకున్నటువంటి ప్రిన్సిపల్ అంటే తను తీసుకున్న అమౌంట్ ప్లస్ దానికి అయినటువంటి సింపుల్ ఇంట్రెస్ట్ రెండూ పే చేయాలి. దాన్ని టోటల్ అమౌంట్ అంటారు. తను తిరిగి పే చేసేటప్పుడు తను తీసుకున్నటువంటి అమౌంట్కి అయినటువంటి ఇంట్రెస్ట్, అదేవిధంగా టోటల్గా ప్రిన్సిపల్ తను తీసుకున్నటువంటి డబ్బులు. చూడండి ఇక్కడ ఎలా ఎలా అవుతుంది సార్ అంటే సింపుల్ ఇంట్రెస్ట్. ఫర్ ఎగ్జాంపుల్ మన ఇంట్లో ఏదైనా ఫంక్షన్ అయిందనుకోండి, ఫంక్షన్ అయ్యేటప్పుడు మనం ఒక థౌజండ్ మెంబర్స్కి భోజనాలు పెట్టుకుంటాం.
ఓకేనా? ఈ భోజనాలు పెట్టుకునేటప్పుడు వాళ్ళు వచ్చారు కదా చుట్టాలని చెప్పేసి మనం పాత్రలన్నీ కూడా మనం కొనకుండా వేరే వాళ్ళ దగ్గర సప్లై సామాన్స్ అంటాం, లేదా టెంట్ హౌసెస్ అంటాము, వాళ్ళ దగ్గరికి వెళ్ళి రెంట్గా తెచ్చుకుంటాం. రెంట్గా తెచ్చుకోవడం అంటే ఏంటి? మనది కాని వస్తువుని మనం యూజ్ చేసుకుంటున్నందుకు దానికి కొంత అమౌంట్ అనేది పే చేయాలి. అలానే మనం ఎవరింటి దగ్గర అద్దెకుంటున్నాం కదా, ఆ ఇల్లు మనది కాదు కదా, మన ఇల్లు కాదు కాబట్టి మనం ఆ ఇంటిని వాడుకుంటున్నాం కాబట్టి తనకి మనం రెంట్ పే చేయాలి. అలానే అమౌంట్ విషయంలో కూడా అలానే చేస్తారు. మనది కాని అమౌంట్ మనది మనం వాడుకునేటప్పుడు ఆ అమౌంట్కి మనం రెంట్ పే చేయాలి. దాన్నే మనం ఇక్కడ సింపుల్ ఇంట్రెస్ట్గా చెప్తాం. అర్థమైందా? సింపుల్ ఇంట్రెస్ట్గా చెప్తాం అనమాట. సో ఆ సింపుల్ ఇంట్రెస్ట్ ప్లస్ నువ్వు తీసుకున్న అమౌంట్ రెండు కలిపి ఇవ్వాలి జోసఫ్ ఇచ్చేటప్పుడు. సో ముందు సింపుల్ ఇంట్రెస్ట్ ఫైండ్ అవుట్ చేసి ట్వంటీ ఫైవ్ థౌజండ్కి యాడ్ చేసేద్దాం. Simple interest formula principal into time into rate by hundred. Principal twenty five thousand, ray time four years, rate of interest six percentage by hundred, hundred thousand అంటున్నా బై హండ్రెడ్. ఓకేనా? ఇందులో టూ జీరోస్కి ఇక్కడ టూ జీరోస్ క్యాన్సిల్. చూడండి ఇక్కడ టూ ఫిఫ్టీ మిగిలింది. టూ ఫిఫ్టీ ఫోర్ జర్ ఒక thousand, two hundred fifty four జర్ thousand, thousand six జర్ six thousand, six thousand rupees ఇంట్రెస్ట్గా పే చేయాలి తను. అంటే టోటల్ అమౌంట్ ఎంత ఇవ్వాలి? తను తీసుకున్నటువంటి twenty five thousand plus six thousand interest, టోటల్గా థర్టీ వన్ థౌజండ్ తను రిటర్న్ పే చేయాలి. ఎంత పే చేయాలి? Thirty one thousand return pay చేయాలి. ఇదిగోండి బి అనే ఆప్షన్ దగ్గర ఉంది. ఓకేనా? సో సింపుల్ ఇంట్రెస్ట్ చెప్పేటప్పుడు ఈ విధంగా చెప్తాం. ఓన్లీ సింపుల్ ఇంట్రెస్ట్ అడిగిన అనుకోండి సిక్స్ థౌజండ్ తీసుకుంటాం, ఇస్తామన్నమాట. ఓకేనా? నోట్ చేస్తారు. ఓకే, మరి సింపుల్ ఇంట్రెస్ట్ నుంచి మరొక క్వశ్చన్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఇచ్చినటువంటి క్వశ్చన్ చూడండి. లాస్ట్ టూ సమ్స్ ఏమో మనం యావరేజ్ పైన చేసాము, ఈ టూ సమ్స్ ఏమో సింపుల్ ఇంట్రెస్ట్ పైన చేస్తూ ఉన్నాం. లుక్ ఎట్ they ఏమన్నాడు? In how many years will a sum of eighteen hundred rupees become two thousand six hundred ten on simple interest at the rate of nine percentage per annum? ఓకేనా? ఇన్ how many years, ఎన్ని సంవత్సరములలో అని అడిగాడు. అంటే ఇక్కడ టైం అడిగినట్టు అని అర్థం. ఇన్ how many years అన్నాడు, ఎన్ని సంవత్సరాలలో అంటే ఇక్కడ ఏమడిగినట్టు? టైం అడిగినట్టు. ఏం అడిగాడు సార్ టైము? ఎలా అడిగాడు? Will a sum of eighteen hundred rupees, ఒక ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ అనేవి అంటే one thousand eight hundred rupees become two thousand six hundred ten. Eighteen hundred rupees two thousand six hundred ten రూపీస్గా ఎన్ని సంవత్సరాల్లో మారుతుంది? ఎలా? సింపుల్ ఇంట్రెస్ట్ పైన మనం ఇచ్చేటప్పుడు at the rate of nine percentage per annum. అంటే ఇక్కడ మనకి ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ అనేది నైన్ పర్సెంటేజ్ పర్ యానంతో ఎన్ని సంవత్సరాలలో two thousand six hundred ten rupees అవుతుంది? అంటే ఇది ప్రిన్సిపల్ అవుతుంది, ఇది టోటల్ అమౌంట్ అవుతుంది. ఇక్కడ ప్రిన్సిపల్ ఎంత అవుతుందండి? ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ అవుతుంది.
ఇక టోటల్ అమౌంట్ ఎంత అండి? Two thousand one hundred sixty. అంటే దీని అర్థం ఏంటి? నువ్వు అప్పుగా ఇచ్చేటప్పుడు లేదా తీసుకునేటప్పుడు ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ తీసుకుంటున్నావు, రిటర్న్ ఇచ్చేటప్పుడు two thousand one hundred sixty rupees ఇస్తున్నావు. అంటే ఎక్స్ట్రాగా ఇస్తున్నావు కొంత అమౌంట్. ఆ ఎక్స్ట్రాగా ఇచ్చే అమౌంట్ని ఏమంటున్నాం మనం? ఇంట్రెస్ట్ అంటున్నాం, సింపుల్ ఇంట్రెస్ట్ అంటున్నాం. సింపుల్ ఇంట్రెస్ట్ ఎలా ఉంటుంది? టోటల్ అమౌంట్లో ప్రిన్సిపల్ తీసేయాలి. అంటే two thousand one hundred sixty నుండి ఈ ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ని సబ్ట్రాక్ట్ చేసేద్దాం. అంటే త్రీ హండ్రెడ్ సిక్స్టీ రూపీస్ని మనం ఇక్కడ సింపుల్ ఇంట్రెస్ట్గా ఇస్తున్నాము. ఎంత ఇస్తున్నామండి? త్రీ హండ్రెడ్ సిక్స్టీ రూపీస్ని మనం ఇక్కడ సింపుల్ ఇంట్రెస్ట్గా ఇస్తున్నాం. అర్థమైందా? అంటే ఇక్కడ టోటల్ అమౌంట్ నుంచి ప్రిన్సిపల్ని సబ్ట్రాక్ట్ చేసేసాం. సో మనకి ఇక్కడ కావాల్సింది ఏంటి సార్ అంటే టైం కావాలి. ఇన్ how many years అని అడిగాడు. జనరల్గా సింపుల్ ఇంట్రెస్ట్ ఫార్ములా ఏంటి sir? Principal into time into rate by hundred. ఈ బై హండ్రెడ్ ఇటు పంపించండి, సింపుల్ ఇంట్రెస్ట్ ఇంటూ హండ్రెడ్ అయిపోతాయి. మనకు కావాల్సిన టైం ఒకటే కాబట్టి టైం ఇక్కడ వదిలేసి ఈ పిఆర్ను కూడా అటు పంపించేయాలి. ఓకేనా? So time equal to simple interest into hundred by principal into rate of interest. ఓకేనా? సో సింపుల్ ఇంట్రెస్ట్ ఎంత అండి? మూడు వందల అరవై రూపాయలు, three hundred sixty rupees into hundred by principal ఎంత sir? Eighteen hundred rupees into rate of interest ఎంత అండి? రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఇక్కడ ఎంత ఇచ్చాడు? నైన్ పర్సెంటేజ్. ఇక్కడ రాస్తాను నైన్ పర్సెంటేజ్, అంటే నైన్ రాస్తే చాలు, పర్సెంటేజ్ సింబల్ రాయవసరం లేదు. లుక్ ఎట్ that, ఇక్కడ హండ్రెడ్లో వన్ టైమ్స్కి, ఇక్కడ ఎయిటీన్ టైమ్స్కి, అంటే two zeros two zeros cancel. Eighteen one jar eighteen two jar thirty six, remaining zero, అంటే ట్వంటీ బై నైన్ మిగిలింది. అంతేనా? Twenty by nine. ఇంకేమైనా క్యాన్సిల్ అవుతాయి అక్కడ ఏమైనా? ఒకసారి చూద్దామా? Eighteen hundred rupees principal, time కదా కావాలి మనకి. సింపుల్ ఇంట్రెస్ట్ ఏమో eighteen hundred three hundred sixty rupees సరిపోయింది కదా, జీరో సిక్స్ త్రీ అది కూడా సరిపోయింది. అంటే ఎక్కడ తప్పు వస్తుంది ఒకసారి చెక్ చేస్తున్నాను నేను, ఆప్షన్స్ ఇవ్వడం రాంగా లేకపోతే ఇంకేదైనా తప్పు వస్తుందని చెప్పేసి. ఓకేనా? సో సింపుల్ ఇంట్రెస్ట్ సరిపోయింది, హండ్రెడ్ సరిపోయింది, ప్రిన్సిపల్ ఎయిటీన్ హండ్రెడ్ సరిపోయింది, రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కూడా సరిపోయింది నైన్. మరి ఆప్షన్స్ రావడం లేనట్టుంది, ఒకసారి చెక్ చేద్దాం. Okay, no problem. Look at there, look at there, ఎక్కడ మిస్టేక్ అయిందో నేను చెప్తాను చూడండి. సో మరి దీన్ని చెరిపేయవచ్చు, బట్ ఇక్కడ డైరెక్ట్ చేసేద్దాం. ఆల్రెడీ ఇక్కడ వరకు మెథడ్కి వస్తాం కదా. Two thousand six hundred ten అయితే నేను two thousand one hundred sixty రాసిన, అక్కడ మిస్టేక్ అయింది. ఓకేనా? Two thousand six hundred ten అమ్మా, సిక్స్ హండ్రెడ్ టెన్. ఓకేనా? నో ప్రాబ్లం, నో ప్రాబ్లం అండి, ఎవరు ఇబ్బంది పడవసరం లేదు. సిక్స్ హండ్రెడ్ టెన్. ఓకేనా? సో అప్పుడు సింపుల్ ఇంట్రెస్ట్ ఎంత వచ్చినట్టు మనకి? సో జీరో వన్, మరి ట్వంటీ సిక్స్లో ఎయిటీన్ పోతే ఎయిటీ వన్. క్లియరా? సో సింపుల్ ఇంట్రెస్ట్ పేస్లో అది రాద్దాం, ఇక్కడ చేస్తాను. So time T equal to simple interest eight hundred ten into hundred by principal eighteen hundred into rate of interest nine.
Okay, look at the two zeros, two zeros cancel, nine one jar, ఓకేనా, nine nine jar, eighty one remaining zero, eighteen one jar, eighteen five jar. So that equal to five, five years అవుతుంది. ఎంత అవుతుందండి? ఫైవ్ ఇయర్స్ అవుతుంది. ఈ విధంగా మనం తీసుకుంటాం. జస్ట్ చిన్న మిస్టేక్, నేను అటు నుంచి ఇటు నుంచి అటు వేసేసరికి మొత్తం కొలప్స్ అయిపోయింది సమ్ము. అంతే. ఇలాంటివి చిన్న చిన్న మిస్టేక్స్ ఒకసారి మనం చూసుకుంటే చాలు అనమాట. ఒక్కొక్కసారి యాప్లో కూడా చిన్న చిన్న మిస్టేక్స్ వస్తూ ఉంటాయి మనకి, అప్పుడప్పుడు చెప్తూ ఉంటారు మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా. నో ప్రాబ్లం, ఎలాంటి ఇబ్బంది లేదు. ఓకేనా? ఒకసారి మరొకసారి రీవెరిఫికేషన్ చేసుకుంటే మనకి సమ్ దొరికేస్తుంది. ఓకే, ఇవి మనకు వచ్చినటువంటి యావరేజ్ నుండి అదేవిధంగా సింపుల్ ఇంట్రెస్ట్ నుంచి వచ్చినటువంటి ప్రీవియస్ క్వశ్చన్స్. సో అన్ని క్వశ్చన్స్ సాల్వ్ చేయడానికి ట్రై చేద్దామండి. సో ఇంకెవరికైనా సరే ఆన్లైన్ కోర్స్ కావాలనుకుంటే Naidu Study Circle Vizianagaram అనేటువంటి యాప్ను మీరు డౌన్లోడ్ చేసుకుంటే ఫుల్ కోర్స్ అనేది అవైలబుల్గా ఉంది. చాలా వరకు టెస్ట్లు ఉన్నాయి, మెటీరియల్ కూడా అవైలబుల్గా ఉందండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చూడండి. ఓకేనా? Thank you, thanks for watching.